శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
బావగారు ఎరగదీసేస్తున్నారు. బావగారు ఎరగదీసేస్తున్నారండి. స్టాండ్.
అమ్మ పాదాభిదర్శనం చేసుకుని ఒక రోజు దర్శనం చాలు. ముందు ఇక్కడ స్వామి అర్చక స్వామికి చెప్పండి. ఏదో ఒకసారి మీరు దర్శనం చేసుకుంటామా? సాహినే నమో why శ్రవణాయ కౌరవే కమే కామ కామాయ మక్కం కామేశ్వరుణ సదాతు. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సర్వం ఓం తత్ప్రో నమః. జై శ్రీరామ్. జై శ్రీరామ్. భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే.
శివ శివ మరొకసారి శివ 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 అంటే చింతలు తొలగును శివ శివ అనరాదా, మరొకసారి శివ శివ అనరాదా, శివ శివ అనరాదా, మరొకసారి శివ శివ అనరాదా, మరొకసారి శివ శివ అనరాదా, రామ అనరాదా, మరొకసారి రామ అనరాదా.
శాంతి శాంతి శాంతి. వాం సర్వే భవంతు సుఖినః సర్వే సంతు నిరామయ సర్వే భద్రాణి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. నా పేరు కొండబాబు, మాది లంబసింగి. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడానికి ముఖ్య కారణం ఏమిటంటే, మన రాష్ట్రంలో కాకుండా ఎన్నో గ్రామాల్లో, దేశంలో కూడా, మారుమూల ప్రాంతాల్లో కూడా ఎన్నో సేవలు చేస్తున్నటువంటి DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారికి ధన్యవాదాలు. వాళ్ళు చేస్తున్న సేవలకు ప్రతీకగా ఈరోజు ఈ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. ముఖ్యంగా మన DaanaDharma ట్రస్ట్ వారు గ్రామాల్లో, పట్టణాల్లో ఎన్నెన్నో సేవలు చేస్తున్నారు. ఆ సేవల్లో దేవాలయాలకు విగ్రహాలు సమర్పించడము, అర్చకులకు పూజ సామాగ్రి అందించడము, విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, నోట్స్ పుస్తకాలు అందించడము, అలాగే పేద విద్యార్థులకు కూడా విద్యా సాయం చేయడము, అంతేకాకుండా మరి ఆలయాల్లో పేద అర్చకులందరూ కూడా పూజ సామాగ్రి అందించడము, గిరిజన ప్రాంతాల్లోనైతేనేమి, మైదాన ప్రాంతాల్లో అయితేనేమి భజన కార్యక్రమాలకు వారికి సరిపడేటువంటి భజన సామాగ్రి, డోలకు, తాళాలు అందించడము, అంతేకాకుండా పేద భక్తి పరవశంతో ఉన్నటువంటి దేవాలయాలకు మైక్ సెట్లు ఇవ్వడము, అంతేకాకుండా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి కొన్ని దేవాలయాలకు కూడా వాళ్ళు వాళ్ళకి తోచినంత ఆర్థిక సాయం చేయడము ఎంతో చేసి ఈరోజు మన అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలము తాజంగి కిటుముల పంచాయతీ పకాబు గ్రామంలో ఈ యొక్క మైక్ సెట్ విస్తరణ కార్యక్రమం పెట్టడం జరుగుతున్నది. కనుక ఈ కార్యక్రమానికి వచ్చిన భక్తులందరూ కూడా మా యొక్క నమస్కారాలు. అలాగనే ఈ కార్యక్రమానికి నిర్వహించిన ముఖ్య కారణమైనటువంటి DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ ప్రతినిధులకు మా గిరిజన వాళ్ళందరి తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మరి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యంగా మరి పెద్దలు, నాకు అంటే పేర్లు తెలియదు, స్వామీజీ గారు వచ్చారు, ఓకే, అయితే ఈ కార్యక్రమానికి పెద్దల్ని పరిచయం చేయడానికి మనకు ఈ DaanaDharma చారిటబుల్ ట్రస్ట్కి మన ఏజెన్సీ ఏరియాకు మనందరూ కూడాను ఎంతమంది పరిచయం చేస్తుంటే లోవరాజు గారు ఉన్నారు. వారికి చేతోడు వాతోడుగా మన సూర్య గారు హైదరాబాద్లో ఉంటారు. మన కార్యక్రమాన్ని కూడా వీనే మనకి అన్ని సామాగ్రి అందిస్తున్నారు కాబట్టి పెద్దలకు ఆయన పరిచయం చేస్తారని మనం చేసుకుంటాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నమస్తే అండి. కొంచెం లేట్ అయింది ఏమనుకోకండి. మేము ఎక్కడికి వెళ్ళామండి ఇందాక?
అది కుమ్మరపల్లి గోవాడ
దేనికి ప్రక్క కుమ్మరపల్లి వెళ్ళి రావటం కొంచెం ఆలస్యం అయింది. అందరూ భోజనాలు చేశారనుకుంటున్నాం, చేశారు కదండి, సంతోషం.
వాళ్ళు చాలా
సో మీకు ముందు కనిపిస్తున్న స్వామీజీ పేరు అరుణానంద స్వామీజీ. ఆయన అమ్మవారి ఉపాసకులు. ఆయన ఆశ్రమం వచ్చేసి కొత్తగూడెం భద్రాచలం తెలుసు కదండి, దానికి కొంచెం ముందు ఇంకా ముందుకెళ్తే కొత్తగూడెం అనే ఒక టౌన్లా ఉంటుంది. అక్కడ టౌన్ నుంచి కొంచెం దూరంలో స్వామివారి ఆశ్రమం ఉంటుంది. స్వామివారు అమ్మవారి ఉపాసకులు. మన DaanaDharma చారిటబుల్ చేసేటువంటి కార్యక్రమాలకి ఆయన అధ్యక్షత వహిస్తూ ఉంటారు. తర్వాత మీకు రైట్ సైడ్ ఉన్నటువంటి వ్యక్తి పేరు రాజా గారు, కంచెర్ల రాజా గారు. సో హైదరాబాద్లో ఉంటారు. సార్ అడ్వకేట్ అండి. సో మన DaanaDharma చారిటబుల్ ట్రస్ట్కి వ్యక్తిగతంగా నాకు నచ్చినప్పుడల్లా డబ్బులు తీసుకోవచ్చు సార్ దగ్గర. సో సార్ హెల్ప్ చేస్తూ ఉంటారు. సో మేము ప్లస్ లోవరాజు మీ తెలిసే ఉండొచ్చు అందరికీ, కొంతమందికి. కొండబాబు గారికి ఏమవుతారు జరిగింది, బావగారు అని పిలుస్తారు, బావగారే అంట.
బావగారండి,
సో లోవరాజు గారు నర్సీపట్నంలో ఉంటారు. సో నేను ఎప్పుడు నర్సీపట్నం వచ్చినా వాళ్ళ ఇంటికాడే, ఇష్టం లేకపోయినా వాళ్ళ దగ్గరే ఉంటాను నేను. సో లోవరాజు గారు. సో నా పేరు ఆల్రెడీ చెప్పాను. కొండబాబు గారు మీకు ఎలాగో తెలిసిన వ్యక్తి.
ఎవరు తెలియదండి,
కొండబాబు గారు తెలీదా?
తెలియదండి.
తెలుసు కదా, కొండబాబు గారు మీ అందరికీ తెలిసిన వ్యక్తి. సో కొండబాబు గారి ద్వారా ఈరోజు ఇక్కడ కార్యక్రమాలు ఏంటంటే ఒక 5 దేవాలయాలకి మైక్ సెట్లు ఇవ్వటం, ఒక దేవాలయానికి విగ్రహాలు ఇవ్వటం, ప్లస్ పూజా సామాను ఇచ్చాం.
విగ్రహాలు అంటే అర్చకులు కొంతమంది మనం ఏమీ చేయలేదు, అది తర్వాత
అంటే అర్చకులకి మేము పూజా సామాను కూడా ఇద్దాం అనుకున్నాం కానీ తీసుకురాలేకపోయాం. సో నెక్స్ట్ ఎప్పుడన్నా అర్చకులందరికీ ఈ వీక్లో ఇచ్చేస్తారా?
మొత్తం అర్చకులు పెడతా ఉండాలి. ఈ వీక్లో వచ్చేస్తాం.
ఈ వారంలో ఇస్తారు. సో మిమ్మల్ని అందరూ చూద్దామని అంత దూరం నుంచి ఇక్కడ దాకా రావడం జరిగింది. సో జై శ్రీరామ్.
ఒక ఆట ఆడిద్దామా, కోలాటం.
రామ శ్యామల వర్ణ శుభవందనం, ఓ దామోదరానికి దేవందనం, ఓ దామోదరానికి దేవందనం.
రామ శ్యామల వర్ణ శుభవందనం, ఓ దామోదర నీకిదే వందనం, ఓ దామోదరా నీకిదే వందనం.
అమరేంద్ర మందార అగుపించరా, నీ నామామృతము కోరుచున్నానురా.
అమరేంద్ర మందార గుపించరా, నీ నామామృతము కోరుచున్నామురా.
అమరేంద్ర మందార అగుపించరా, నీ నామామృతము కోరుచున్నానురా. వందనం. అమరేంద్ర మందార అగుపించరా, నీ నామామృతము కోరుచున్నానురా. అమరేంద్ర మందార
గుపించరా.
పాకలపాటి గురువు గారు అని చెప్పి తిరుగుతూ గిరిజన ప్రాంతంలో ఈ యొక్క రామనామాన్ని అందరికీ బోధించారు. స్వహగా వస్తున్నాయి. ఈ మధ్యకాలంలో పరమతాల వాళ్ళు వచ్చి అనేకమైనటువంటి ప్రలోభాలు పెడుతూ అమాయకుల గిరిజనుల్ని వాళ్ళ యొక్క స్వధర్మాన్ని కాకుండా వారి యొక్క ధర్మాన్ని వెళ్ళేటట్టుగా చేస్తున్న సమయంలో ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుపుకుంటూ కొన్ని కొన్ని సంస్థలు చేయండి. అదే కాకుండా ఎప్పుడైతే DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారు వచ్చారో అప్పటి నుంచి వీళ్ళందరిలో కూడా ఒక చైతన్యం కలుగుతుందయ్యా. మన వారు మరి మైకచెట్టు రూపాన, భజన తాళాల రూపాన, డోలకు రూపాన, అలాగే ఎన్నో రకాలైనటువంటి ఆధ్యాత్మికత సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. కాబట్టి గిరిజన ప్రాంతం అంతా కూడా ఈ యొక్క DaanaDharma ట్రస్ట్ వచ్చి నుంచి వాళ్ళ మనసులో చెప్పుకోలేకపోతున్నారు, కానీ చాలా ఆనందంతో ఉన్నారు. కాబట్టి ఈరోజు ఇంతమంది ఇక్కడ రావడం జరిగిందయ్యా. ఈ ఏజెన్సీలో ఇప్పుడు పనుల టైం కాబట్టి జనాలు రాకపోయారు, అందుకు కొంత చింతిస్తున్నాము. ముఖ్యంగా ఈ యొక్క గిరిజన ప్రాంత గిరిజన గురించి, వీరి యొక్క భక్తిభావం గురించి కొద్దిగా వివరించి చెప్తారని.
జై శ్రీరామ్. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపవస్త్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సీదసాదనం.
బ్రహ్మణస్పతి ఆనశృణ్వంతే విసాదనం.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గణపతిపతయే నమః.
దైవస్వరూపమైనటువంటి ఈ సభకి నమస్కారం. దైవమూర్తులైనటువంటి మీ అందరికీ పేరు పేరున నా యొక్క ఆశీస్సులు, అలాగే దైవమూర్తులుగా భావిస్తున్నాను కాబట్టి నా ప్రణామాలు కూడా మీకే ఉంటాయి. ఈ ప్రణామం ఎందుకు చేస్తున్నానంటే మీరందరూ కూడాను దైవస్వరూపులు.
అలాగే ఇప్పుడు మా గిరిజన ప్రాంతాల వారు అని ఆయన గిరిజనుల్ని అంత చిన్నగా చూసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అమ్మవారు కూడా గిరిజన పుత్రికే. ధ్యాయేయం రత్నపీఠే సుఖకలపటితే శృణ్వతీం శ్యామలాంగీం నస్త్రైకాంఘే సరోజే శశికలధరాం వల్లకీం వాదయంతీం కల్హారాబద్ధమాలాం నియమిత విలసచ్చూలికాం రక్తవస్తాం మాతంగీం శంఖపాత్రాం మధురమధుమధాం చిత్రకోద్భాషి బాలాం. ఇది అమ్మవారి శ్లోకం. ఈవిడ మాతంగి, మతంగ మహర్షి కన్య. ఆ మతంగ మహర్షి ఋషి అంటే తపస్సు చేసి ఋషి అయ్యాడు, కానీ ఆయన గిరిజనుడే. రామాయణాన్ని రాసిన వాళ్ళు కానివ్వండి, ఏ దేవతను తీసుకున్నా బ్రాహ్మణులు ఏ దేవత ఉన్నారమ్మా? మీరు ఒకళ్ళు చెప్పండి నాకు. ఏ దేవతైనా బ్రాహ్మణులు ఉన్నారా? రాముడు కాదు, కృష్ణుడు యాదవుడు, అమ్మవారు గొల్లపుత్రికే, మాతంగి గిరిజన పుత్రిక. ఇంకే దేవత ఉంది అంటే దేవతలందరూ మీ గిరిజన వాడల్లోంచి వచ్చిన వాళ్ళే. బ్రాహ్మణులు పూజించినా ఇంకొకరు పూజించినా ఎవరు చేసినా కూడాను సమాజాన్ని ఉద్ధరించడానికి వచ్చిందంతా ఎక్కడి నుంచి వచ్చింది అంటే మట్టిలో మాణిక్యాలు అనేటువంటి ఈ గిరిజన వాడల్లోంచి వచ్చిన వాళ్ళే. అల్లూరి సీతారామరాజు ఎక్కడి నుంచి వచ్చాడమ్మా? గిరిజనుల కోసమే పోరాడాడు కదా. రాజుల వంశంలో పుట్టినాను. ఆయన పుట్టింది ఎక్కడ? గిరిజన ప్రాంతాల్లోనే. తిరిగింది, పెరిగింది గిరిజనులతోటే. గిరిజనులతో సహవాసం చేసిన తర్వాతే ఆయనకి ఆ ధైర్యం వచ్చింది. గిరిజనులు ఎక్కడా కూడా తక్కువ కాదు తల్లి. మిగిలిన అందరినీ ఒక పక్కకి పెడితే అన్ని వర్ణాల వారిని గిరిజనులు ఒక పక్కన నుంచుంటే వారితో సమతూగరు. ఎందుకంటే గిరిజనులు రాజకీయం చేయగలరు. ఇప్పుడు అర్చకత్వం చేస్తున్నారు, గిరిజనుడు కాదా? చదువులో ముందుకొచ్చి రాష్ట్రపతి స్థాయికి ఉన్న వాళ్ళు ఎవరు ఇప్పుడు?
గిరిజనులు.
గిరిజనులే కదా. పంట పండించగలరు, నడిచి వెళ్ళగలరు, ఫ్లైట్లో వెళ్ళగలరు. అంటే అన్నిటికీ, అన్ని ప్రాంతాల్లో, అన్ని వాతావరణాలకి ఎక్కడికక్కడికి ఇమడగలిగినటువంటి మనస్తత్వము, ధైర్యము, అటువంటి దృఢ విశ్వాసము, శక్తి ఉన్న వాళ్ళు ఎవరయ్యా అంటే గిరిజనులనే చెప్తాను. వాళ్ళు మించి ఒక బ్రాహ్మణుని వచ్చి ఇక్కడ ఒక 10 రోజులు ఉండమని చెప్పండి, ఉండలేడు.
అలాగే ఫ్లైట్లో తిరిగే వాళ్ళు వచ్చి ఇక్కడ 4 రోజులు నడవమని చెప్పండి, నడవలేరు. మీరు ఫ్లైట్ ఎక్కగలరు కదా, నడవమంటే ఇక్కడ నుంచి ఒక 20 కిలోమీటర్లు సునాయాసంగా నడుచుకుంటూ వెళ్ళిపోతారు. అంటే ఏ వాతావరణానికైనా కూడా ఆ ప్రకృతి తల్లి ఇచ్చినటువంటి ప్రతి వాతావరణానికి అనుకూలంగా ఆ సమయానికి ఇమడగలిగినటువంటి మనస్సు ఉన్నవాళ్ళు, అటువంటి శక్తి ఉన్నవాళ్ళు గిరిజనులే.
బాగుంటుంది కదా కోలాటం, అక్కడ కోలాటం బాగుంటుంది కదా, కోలాటం కదా అక్కడ బాగుంటుంది కదా. మళ్ళీ జరిపించేస్తే
అటువంటి గిరిజనులు పుట్టింది ఏ మతం, ఏ విశ్వాసంతో అనేసి అంటే హిందువులుగా పుట్టారు.
చెప్పు అక్కడ ఆ గుడికి
మీరంతా హిందువులే కదా.
అంటే పొట్టు తీసాం, మళ్ళీ పొట్టు తీసాం.
మీ తాత తల్లిదండ్రులు, తాతలు, ఇప్పుడు క్రిస్టియన్స్ అని చెప్పుకున్న వాళ్ళంతా ఎవరమ్మా?
ఆయన అయిపోతే ఒక పాట, మళ్ళీ ఇంకో పాట.
ఒక 50 సంవత్సరాలు 60 సంవత్సరాల ముందు కూడా హిందువులే కదా. అంటే వాళ్ళ నరనరాల్లో ఉంది ఏంటి ఏంటి? హిందూ రక్తం. ఇప్పుడు ఈ అయ్యగారు ఉన్నారు, వాళ్ళ అబ్బాయి వాళ్ళ ఇంట్లోంచి వేరే వెళ్ళి ఇంకొకడో హాస్టల్లో ఉంటాడు. ఓ నెల రోజులంత మాత్రాన హాస్టల్లో ఇంకొక ఆయన అడాప్ట్ చేసుకుని 4 రోజులు పెంచుకున్నారు, లేదా బాగా చూసుకున్నారు, కారు ఇచ్చి అది ఇచ్చి. లాస్ట్కి ఎవరబ్బాయి అంటే ఎవరబ్బాయి అని చెప్తారు? కారు కొని ఇచ్చిన వాళ్ళ అబ్బాయి అని చెప్తారా, లేకపోతే ఈయన పేరు చెప్తారా? అలాగే వాళ్ళు భ్రమలో ఉన్నారు ఏంటి అంటే మేము క్రిస్టియన్స్ మేము చెప్పుకొని, కానీ వాళ్ళ పూర్తి పురాణం తీసి చూస్తే హిందువులే. అటువంటి హిందువులుగా ఉండి ఏదో ప్రలోభ పెట్టి వాళ్ళు ఏదో ఇస్తామని
చింతపల్లి మండలము కొమ్మంగి పంచాయతీ కొమ్మంగి గ్రామం వారికి అడ్వకేట్ గారు కంచర్ల రాజయ్య గారు ఆర్థిక సాయంతో ఈ విగ్రహాలకి వాళ్ళ గ్రామానికి మరి బహుకరిస్తున్నారు. వారికి ఈ విగ్రహాలు కూడా DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కంచర్ల రాజయ్య గారు సమర్పిస్తున్నారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. సరే అలాగే జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం శ్రీ రామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మీరు చేపెట్టండి, చేపెట్టండి, చేపెట్టండి.
కొన్ని అయ్యో ఇప్పుడు అడ్వకేట్ రాజయ్య గారు మన గిరిజనులు ఉద్దేశించి అయ్యో కొన్ని మాటలు మాట్లాడతారు.
కొంచెం ఈ పక్క వచ్చేయండి, ఈ పక్క వచ్చేసి ఈ పక్క నుంచండి.
ఓకే.
ఈ కార్యక్రమంకి వచ్చినటువంటి గ్రామ ప్రజలకి, గ్రామ పెద్దలకి, ఈ విగ్రహాలు తీసుకున్న
కొమ్మంగి గ్రామస్తులు
కొమ్మంగి గ్రామ ప్రజలకి, అట్లాగే స్వామీజీ గారికి, ఈ విగ్రహాలు ఇచ్చే అవకాశం కల్పించిన DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారికి అందరికీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలము కిటిముల పంచాయతీ పకాపు గ్రామము వారికి స్వామిగారి చేతుల మీదుగా DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో మైక్ సెట్ విస్తరణ,
వితరణ.
సరే వితరణ.
అదే
జై శ్రీరామ్, జై శ్రీరామ్. మీరు పక్క తీసుకోండి. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలము తాజంగి పంచాయతీ పంతమామిడి గ్రామ భక్తులకు మరి అడ్వకేట్ రాజయ్య గారి చేతుల మీదుగా, గురువు గారి చేతుల మీదుగా ఈ యొక్క మైక్ సెట్ వితరణ జరుగుతున్నది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చెప్పండి.
DaanaDharma trust charitable trust ఆధ్వర్యంలో గురువు గారు అడ్వకేట్ రాజయ్య గారి చేతుల మీదుగా అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలము లోతుగడ్డ పంచాయతీ సెరపల్లి గ్రామ కాపురస్తులకు మైక్ సెట్ వితరణ జరుగుతున్నది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అడ్వకేట్ రాజయ్య గారు గురువుగారి చేతుల మీదుగా అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలము పెద్దపాడ పంచాయతీ తెరపల్లి గ్రామానికి అభయ ఆంజనేయ స్వామివారి ఆలయానికి మైక్ సెట్ వితరణ చేస్తున్నారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అడ్వకేట్ లాయర్ గారు గురువార్యులు చేతుల మీదుగా అల్లూరి సీతారామరాజు జిల్లా జీమాడుగుల మండలము కిల్లంకోట పంచాయతీ బూరెల పనుకు దారాలమ్మ తల్లి ఆలయానికి మైక్ సెట్ వితరణ జరుగుతున్నది. కావున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ.
సంతోషం అండి. ఎక్కడెక్కడి నుంచో మన ధర్మం కోసం ఇంత దూరం వచ్చినందుకు చిన్నపిల్లలకు పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం మనం చాలా వరకు చాలా గ్రామాల్లో గత 2020 నుంచి చేసుకుంటూ వస్తున్నామండి. మన ట్రస్ట్ పేరు వచ్చి DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ అండి. ఇక్కడ ఈ మన ట్రస్ట్లోని అనేక ధార్మిక కార్యక్రమాలు అనేది పిల్లలు చదువుని దగ్గర నుండి మన ధర్మాన్ని కాపాడుకునేంత వరకు కూడా చాలా వరకు దాతల సహాయ సహకారాలతోనే మేము మన కొండబాబు గారి ద్వారా, అలాగే రాజా గారి ద్వారా, అలాగే చాలామంది ఉన్నారు ఇందులోని మన ట్రస్ట్లోని ఎంతోమంది దాతలు మన ధర్మాన్ని కాపాడాలి, కాపాడుకోవాలి, అది పల్లె పల్లెలోనూ కూడా మన ధర్మాన్ని కాపాడుకునే విధంగా చూసుకోవాలనే ఒక్క దృక్పథంతో ఈ యొక్క ట్రస్ట్ను ప్రారంభించడం జరిగింది. కాబట్టి ప్రజెంట్ మీరు ఇచ్చిన అర్జీలు కూడా వచ్చాయి. మేము అది సమయం చూసుకొని కొంత సమయం లేట్ అయినా కానీ మేము దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి ప్రయత్నం చేస్తామండి. అలా.
ఆ యొక్క అర్జీల్ని మన DaanaDharma చారిటబుల్ ట్రస్ట్లోని మనకి దాత అయినటువంటి కంచర్ల రాజావారికి అందజేస్తారనేసి కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అయితే ఆ యొక్క అర్జీల్ని కొంచెం మా కోసం, అలాగే మన ధర్మం కోసం ఈ దాతల ద్వారా మీ గ్రామాలన్నిటికీ, మన గ్రామాలన్నిటికీ అందజేస్తారనేసి వినయపూర్వకంగా కోరుకుంటున్నామండి. మరి ఇంతటి అవకాశం ఇచ్చిన మీ అందరికీ, ఇంతసేపు కూర్చున్న ఓపికతో వింటూ మా మాటలు కొంచెం చిన్న చిన్న తప్పులు ఉన్నా కానీ చాలా వరకు మీరు ఎంతో ఓపికతో కూర్చున్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
కాళ్ళు మొక్కడం వద్దు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్. కాళ్ళు మొక్కడం.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటే జై జై శ్రీరామ్ అనాలి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. వద్దు నాన్న, వద్దు నాన్న. జై శ్రీరామ్. తల్లి మొక్కొద్దు, మొక్కొద్దు, మామూలుగా వెళ్ళిపోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మనం నోరు తెరితే చుట్టుపక్కల చిద్రపతులను పారిపోవాలి, ఆ విధంగా ఉండాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మీకు తెలుసండి, రామ అంటే రోగాలు పోతాయి, కృష్ణ అంటే కష్టాలు పోతాయి.
ఆయుష్మస్తు, ఆరోగ్యమస్తు, విద్యార్థి. జై శ్రీరామ్,
తెలుసండి, రోజుగా
జై శ్రీ
జై శ్రీరామ్ అమ్మ, జై శ్రీరామ్.
కనీసం ఒక్క 10 సార్లు లేదా 11 సార్లు శ్రీరామ శ్రీరామ అంటే చాలు.
జై జై శ్రీరామ్,
అలాగే హరే కృష్ణ హరే కృష్ణ అంటే చాలు, మనకున్న రోగాలు కష్టాలు కూడా చాలా వరకు పెరుగుతాయి.
జై శ్రీరామ్, పర్లేదు. జై శ్రీరామ్. పర్లేదు, పర్లేదు స్వామి.
అది మన దేశం అనేది చాలా మంత్రశక్తి అయిన దేశం అండి, చాలా శక్తితో ఉంటుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. అలాగే ఆ పిల్లలు కూడా రండి, 18 సంవత్సరాలు లోపున్న వాళ్ళు కూడా రండి,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
రండి అమ్మ, మీరు కూడా రండి. ఆడవాళ్ళు.
50 సంవత్సరాలు పిల్లలు రండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మీరు పెట్టండి అమ్మ.
రాజేశ్వరి, విజయవాడ కనకదుర్గ పరమేశ్వరి, రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి.
గ్రామమందున పరవశించితివా మాత కాశీ పోతివా చల్లని మాయమ్మ, చక్కని మాయమ్మ.
శ్రీరామ్, జై శ్రీరామ్.